నమస్కారం. ఈరోజు మన డీప్ డైవ్ మత్తయి సువార్త 6వ అధ్యాయం మీద. ఇది NIV అనువాదం నుండి తీసుకున్నాం. ఇందులో అంటే నిజంగా నీతిగా బ్రతకడం అంటే ఏంటి, దీనికి కొన్ని స్ట్రైట్ ఫార్వర్డ్ ఆన్సర్స్ ఉన్నాయి.
అవును.
ముఖ్యంగా పైకి కనిపించే వాటికి లోపల ఉండే నిజాయితీకి మధ్య తేడా ఏంటి, ఆందోళన లేకుండే నమ్మకంతో ఎలా ఉండాలి లాంటి విషయాలు చూద్దాం. సరే, మరి మొదలు పెడదామా?
ఖచ్చితంగా. ఇది చాలా ఫేమస్ కదా, యేసు చెప్పిన కొండమీది ప్రసంగంలో ఒక ఇంపార్టెంట్ పార్ట్. దేవుని రాజ్యం విలువలకు తగ్గట్టు మన డైలీ లైఫ్ ఎలా ఉండాలి అంటే మనం ఎలా దానం చేయాలి, ఎలా ప్రార్థించాలి, ఉపవాసం ఎలా ఉండాలి, వీటన్నిటి గురించి చాలా క్లియర్ గైడెన్స్ ఇస్తుందన్నమాట.
అవును, స్టార్టింగ్లోనే ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఉంది కదా, ఇతరులు చూడాలని వాళ్ళు మెచ్చుకోవాలని మంచి పనులు చెయ్యొద్దు అని.
అవును.
దాన్నే కదా వేషధారణ అన్నారు. ఎగ్జాంపుల్కి దానం చేసేటప్పుడు బాగా ప్రచారం చేసుకోవడం,
బాకా ఊదలం లాంటివి.
అవును. లేదా అందరూ చూసేలా వీధి మూలల్లో నిలబడి ప్రార్థించడం. లేదా ఉపవాసమున్నామని అందరికీ తెలిసేలా ముఖమేదోలా పెట్టడం. వీళ్లకు రావాల్సిన రివార్డ్ అంటే ఇతరుల మెప్పు ఇక్కడే వచ్చేసింది, పరలోకంలో ఇంకేముండదు అని మళ్ళీ మళ్ళీ చెప్తోంది.
నిజమే.
మరి దీనికి సొల్యూషన్ ఏంటి? సొల్యూషన్ చూడటానికి సింపుల్గా ఉంటుంది, కానీ దాన్ని పాటించడం చాలా లోతైన విషయం. రహస్యంగా చేయమని. రహస్యంగా.
అవును. దానం చేసినప్పుడు కుడి చేతికి ఎడమచేతి తెలియనంత సీక్రెట్గా ఉండాలి. ప్రార్థనైతే గది తలుపు వేసుకుని చెయ్యాలి. ఉపవాసమున్నప్పుడు నార్మల్గానే కనిపించాలి. ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం చేసే పని కాదు, దాని వెనుక ఉన్న ఇంటెన్షన్, మన మోటివేషన్ ముఖ్యం. మన గోల్ మనుషుల మెప్పు కాదు, రహస్యంలో చూసే దేవునితో ఉండే జెన్యూన్ రిలేషన్షిప్. ఆ రోజుల్లో పబ్లిక్గా భక్తిని చూపించే కల్చర్లో ఇది చాలా పెద్ద మార్పు తెచ్చే ఆలోచన.
నిజమే. ఇక ప్రేయర్ విషయానికొస్తే పరలోకమందున్న మా తండ్రి అని మొదలయ్యే ఒక మోడల్ ప్రేయర్ కూడా ఇచ్చారు కదా. అది కేవలం కొన్ని వర్డ్స్ కాదు కదా, దాని ఇంపార్టెన్స్ ఏంటి?
అది ప్రేయర్ ఎలా ఉండాలో చెప్పే ఒక బ్లూప్రింట్ లాంటిది. దేవుని గొప్పతనాన్ని గుర్తించడం, ఆయన రాజ్యం రావాలని కోరుకోవడం, డైలీ నీడ్స్ కోసం అడగడం, మనల్ని క్షమించమని అడగటం, అలాగే ఇది చాలా ముఖ్యం, మనం ఇతరులను క్షమించడం,
అవును.
టెంప్టేషన్స్ నుండి కాపాడమని కోరడం, ఇవన్నీ ఉన్నాయి. ముఖ్యంగా 14, 15 వచనాల్లో చూస్తే ఒక క్లియర్ కనెక్షన్ ఉంది చూసారా?
ఏంటది?
మనం ఇతరుల తప్పులను క్షమిస్తేనే దేవుడు మన పాపాలను క్షమిస్తాడు. ఇది చాలా పవర్ఫుల్ కండిషన్ కదా?
అవును, చాలా స్ట్రాంగ్ పాయింట్. అంటే మన భక్తంతా పైకి కనిపించేదానికంటే మనసులో ఎలా ఉందనే దానిపై ఆధారపడి ఉంటుందన్నమాట.
ఖచ్చితంగా.
ఈ ఆలోచన మనల్ని ఇంకో కీ క్వశ్చన్కి తీసుకెళ్తుంది. మనం దేనికి ఎక్కువ వాల్యూ ఇస్తాం అంతే. అందుకే వెంటనే నిజమైన నిధి గురించి వస్తుంది. భూమి మీద మనం కూడబెట్టుకునే సంపద గోల్డ్ కావచ్చు, ప్రాపర్టీస్ కావచ్చు, ఇవి పర్మనెంట్ కాదంటున్నారు. చిమ్మెట్లు కొట్టేస్తాయి, తుప్పు పడతాయి, దొంగలెత్తుకెళ్తారు. కాని పరలోకంలో అంటే దేవుని దృష్టిలో వాల్యూ ఉన్నవి నీతి, కరుణ, విశ్వాసం లాంటివి. అవి ఎప్పుడూ ఉంటాయి.
అక్కడ 21వ వచనంలో నీ ధనమెక్కడ నుండునో అక్కడనే నీ హృదయము ఉండును అని ఉంది. అంటే డబ్బుండటం తప్పంటారా? లేక దాని మీనింగ్ వేరే ఉందా?
డబ్బు ఉండటం తప్పు కాదు. అయితే మన హృదయం, మన పూర్తి నమ్మకం, మన లైఫ్ ప్రయారిటీ దేనిమీద ఉంది అనేది ఇంపార్టెంట్.
ఓకే.
అందుకే వెంటనే ఇద్దరు యజమానులకు అంటే దేవునికి, ధనానికి లేదా డబ్బు మీదుండే విపరీతమైన మోజుకు ఒకేసారి సేవ చేయలేరు అని క్లియర్గా చెప్పారు.
రెండు పడవల మీద కాలువేయలేమన్నట్టు.
సరిగ్గా. మనం దేనికి లాయల్గా ఉన్నామో డిసైడ్ అవ్వాలి. ఇది మన లోపల వెలుగు లేదా చీకటి ఉండటాన్ని డిసైడ్ చేస్తుంది. దేవుని మీద ఫోకస్ చేస్తే స్పిరిచువల్ క్లారిటీ వస్తుంది. అదే లోకం, సంపదల మీదే ఫోకస్ ఉంటే స్పిరిచువల్గా చీకటి వస్తుందన్నమాట.
ఇక లాస్ట్ది చాలా ప్రాక్టికల్ విషయం, ఆందోళన. మీ జీవితం గురించి చింతించకండి అని సూటిగా చెప్పారు.
అవును.
తిండి గురించి, బట్టల గురించి వర్రీ అవ్వద్దని, ఆకాశ పక్షులని, అడవి పువ్వులని ఎగ్జాంపుల్స్గా చూపించారు. ఈ ఎగ్జాంపుల్స్ వెనక అసలు పాయింట్ ఏంటి? పాయింట్ చాలా సింపుల్. సృష్టిలోని చిన్న జీవులనే దేవుడు అంత కేర్ తీసుకుంటుంటే, ఆయన దృష్టిలో ఎంతో విలువున్న మనుషులని ఇంకా ఎంత బాగా చూసుకోడు అని ఒక భరోసా ఇవ్వడం. రీఅష్యూరెన్స్ లాగా.
అంతే. అందుకే మీరు వాటికంటే ఎంతో శ్రేష్ఠులు కారా అని అడుగుతారు. వరి అవ్వడం వల్ల మన లైఫ్ స్పాన్ ఒక్క సెకండ్ కూడా పెరగదు కదా.
నిజమే.
కాబట్టి అది కంప్లీట్గా యూస్లెస్ పని. ఆ రోజుల్లో దేవునిపై నమ్మకం లేని అన్యజనులు వీటి గురించే ఎక్కువగా చింతించేవారని పోలుస్తూ బిలీవర్స్ ఆలోచన వేరుగా ఉండాలంటున్నారు. మరి ఆ కరెక్ట్ ఆలోచన ఏంటి? 33వ వచనంలో ఒక క్లైమాక్స్ లాంటి స్టేట్మెంట్ ఉంది కదా. అయితే మీరు ఆయన రాజ్యాన్ని, నీతిని మొదట వెదకుండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. అంత ప్రయారిటీస్ గురించేనా?
అవును, కరెక్ట్గా చెప్పారు. మన లైఫ్లో ఫస్ట్ ప్లేస్ దేవుని రాజ్యానికి, ఆయన రైచస్నెస్కి ఇస్తే మన ఫిజికల్ నీడ్స్ అన్నీ అవే తీర్చబడతాయని ప్రామిస్.
అంటే బాధ్యత వదిలేమని కాదు.
కాదు కాదు, ఇది రెస్పాన్సిబిలిటీ లేకపోవడం కాదు, కరెక్ట్ వాటి మీద ఫోకస్ పెట్టడం. అందుకే చివరిగా వచనం 34లో రేపటిని గూర్చి చింతింపకుడి, ఏనాటికి ఆనాటికీడు చాలును.
అంటే ఫ్యూచర్ని గాలికి వదిలేయమని కాదు, రేపటి గురించి అనవసరంగా టెన్షన్ పడకుండా ఈరోజు చెయ్యాల్సిన పనిమీద, ఈరోజు దేవుడిచ్చే స్ట్రెంగ్త్ మీద కాన్సంట్రేట్ చేయమని. సరే, మరి ఈ డీప్ డైవ్ నుండి మనం నేర్చుకున్న కీ పాయింట్స్ ఏంటంటే, మన భక్తి అనేది షో కోసం కాదు, దేవునితో జెన్యున్ రిలేషన్ కోసం ఉండాలి. టెంపరరీ అయిన భూసంబంధమైన వాటికంటే పర్మనెంట్ అయిన హెవెన్లీ వాల్యూస్కే ప్రియారిటీ ఇవ్వాలి.
అవును. లైఫ్లోని నీడ్స్ గురించి వరి అవ్వకుండా దేవుని కేర్ మీద నమ్మకం ఉంచి ఆయన రాజ్యాన్ని ఫస్ట్ వెతకాలి. ఒక రకంగా చూస్తే మన ఫోకస్ ఎక్కడ ఉండాలనే దాని గురించే ఇదంతా కదా?
అవును. ముఖ్యంగా ఆ లాస్ట్ మాట, ఏనాటికి ఆనాటి కీడు చాలును. ఈ రోజు మీద ఫోకస్ చేయమనే ఈ ప్రిన్సిపల్ కేవలం తిండి బట్టలకే కాదు, మన లైఫ్లోని అన్ని ఏరియాలకు అప్లై అవుతుందేమో ఆలోచించాలి.
అవును, నిజమే.
మన పనిలో, మన రిలేషన్షిప్స్లో, మన పర్సనల్ గ్రోత్లో, ఈ లోకం గురించి మనకున్న వరీస్లో రేపటి గురించి ఓవర్గా ఆలోచించకుండా ఈరోజు రెస్పాన్సిబిలిటీస్ని నమ్మకంగా చేస్తూ ఫ్యూచర్ని దేవునికి అప్పగించడం. ఇది ప్రాక్టీస్లో ఎలా ఉంటుందో ఆలోచించడానికి మన శ్రోతలకు మంచి పాయింట్ ఇది.